సింగరేణిలో ఎన్నికలు జరిగిన తర్వాత AITUC యూనియన్ గుర్తింపు సంఘంగా ఆనాడు కార్మికులకు చెప్పిన పద్ధతుల్లో స్ట్రక్చర్ మీటింగులు జరిపించాం. స్ట్రక్చర్ మీటింగులలో కొన్ని సమస్యలకి పరిష్కారం దొరికింది, కొన్నిటికి కమిటీ వేసి పరిష్కారం చేస్తామని మేనేజ్మెంట్ ఒప్పుకున్నది. ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. కానీ ముఖ్యంగా అన్నిటికంటే కొత్త మైన్స్ రావాలి సింగరేణికి. కొత్త మైన్స్ రాకపోతే సింగరేణికి భవిష్యత్తు ఉండదు. కొత్త మైన్స్ రావాలంటే సింగరేణికి డబ్బు కావాలి. సింగరేణికి డబ్బు కావాలంటే మనం అమ్మిన బొగ్గుకి అమ్మిన డబ్బులు, మన కరెంటు జైపూర్ పవర్ ప్లాంట్లో కరెంటు ఏదైతే అమ్ముతున్నామో దాని డబ్బులు ప్రభుత్వాలు ఇవ్వాలి. గత టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే నాటికి పంతొమ్మిది వేల కోట్ల రూపాయల అప్పు పెట్టిపోయింది ఇవాళ. ఆనాడు కాంగ్రెస్ నాయకులు ఇది అన్యాయం, సింగరేణి డబ్బు ఇవ్వాల్సిందని చెప్పారు. మరి ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఆ పంతొమ్మిది వేల కోట్ల రూపాయల్లో రూపాయి ఇవ్వకపోగా మొత్తం ముప్పై నాలుగు వేల కోట్ల అప్పు పట్టుకొచ్చి అప్పుకు తీసుకొచ్చారు. మరి సింగరేణి ఎట్ట నడుస్తుంది? ఇవాళ మా ఐఎన్టీయూసీ మిత్రులు అంటున్నారు, AITUC తోటి ఏమైద్ది, మాది గవర్నమెంట్ ఉన్నది, మా ముఖ్యమంత్రి ఉన్నాడు, మా ఎమ్మెల్యేలు, మా మంత్రులు అని చెప్తున్నారు. అయ్యా, మీ మంత్రులు మీ ముఖ్యమంత్రులు మేము కాదనం, కానీ గవర్నమెంట్ నుంచి ఇవ్వాల్సిన డబ్బులు పంతొమ్మిది వేల ఆనాడున్న ఇప్పుడున్న ముప్పై నాలుగు వేల కోట్లలో కనీసం పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇప్పియండి, మిమ్మల్ని అన్ని బాయిలు మేము మేము సన్మానం చేస్తాం. కానీ ఆ డబ్బులు ఇప్పించే కాడ మాట్లాడరు, కొత్త బాయిలు ఇవ్వాల్సిన కాడ మాట్లాడరు. ఇవాళ రాజకీయ జోక్యంతో కోట్లాది రూపాయల కుంభకోణం సింగరేణిలో జరుగుతూ ఉంది. ఓపెన్ ఓపెన్ కాస్టుల టెండర్లలో గోల్మాలేనా, ఎక్స్ప్లోజివ్ సప్లై దాంట్లో గోల్మాలేనా, అన్నిట్లో కూడా ఇవాళ ప్రభుత్వ జోక్యంతో మరి ఇవాళ నష్టాలు వస్తుంటే దాని మీద మాత్రం మీరు మాట్లాడరు. మీరు మీరు కూడా ట్రేడ్ యూనియన్ నాయకులు కదా, ఈ కంపెనీ రేపు మూ మూసేస్తే మీకు కూడా నష్టం జరుగుతుంది కదా, ఒక్క ఏఐటీసీకే నష్టం కాదు కదా, కార్మికులు అందరికీ నష్టం జరుగుతుంది కదా. దీని మీద ఆలోచించాలని కోరుతా ఉన్నాం. ఇంకొక నాయకుడు ఉన్నాడు, ఏ AITUC ఏం చేసింది మమ్మల్ని కలుపుకోండి అంటున్నారు. అయ్యా, AITUC యూనియన్ అవసరం వస్తే అన్ని కార్మిక సంఘాలను కలుపుకొని కూడా పోరాటం చేసింది గతంలో, మీకు తెలుసు. ఇప్పుడు కూడా అవసరం వచ్చినాడు అందరం కలిసి పోరాటం చేయడానికి సిద్ధమవుతాం, మేమేమి దానిలో ఉండం. కానీ మీ ఒంటెద్దు పోకడలతోటి మీరు ఆనాడు మీకు మీరు ఏం చేసిండ్రో సింగరేణి కార్మికులు తెలుసు. ఆనాడు.